Hi friends, welcome back to my channel Lakshmi Pranathi vlogs. ఈరోజు మా పిల్లలు నాకు మేకప్ వేస్తారు. చాలా ఫన్గా ఉంటుంది, వీడియో చూసేయండి. మా పిల్లలు నన్ను ఎలా రెడీ చేస్తారో బిఫోర్ అండ్ ఆఫ్టర్ అంగిద్దాం. ఎలా చేస్తారో చూడాలా. తొందరగా చేయాలి. మీకు నువ్వు రెడీ చేయి, అమ్మని రెడీ చేయి. నా నువ్వు రెడీ చేయరా, నన్ను రెడీ చేయమంటే మా వాడు రెడీ చేస్తున్నాడు. జోకర్ బొట్టు పిల్లలు అవన్నీ పెట్టండి. మా పిల్లలతో ఫన్గా చేస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరి ఇలా గోరలు పోయింది. నువ్వు పెట్టు.
5 ఇయర్ పెట్టు.
ఇదా.
ఊర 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 ఊర. పెట్టు.
పెట్టు.
పెట్టు, ఇంకోటి బాగా పెట్టు, తీసి.
నువ్వు పెట్టుకో.
ఇంకోటి తీసి పెట్టు.
నువ్వు పెట్టు.
మా బ్రదర్ స్టిక్కర్ పెట్టడం రాలేదంట, నేనే పెట్టుకుంటున్నా. తర్వాత
లిప్స్టిక్.
ఉంది అమ్మ.
ఇంకేం పెట్టాలా?
ఇది ఫైనల్గా మా పిల్లలు మళ్ళీ రెడీ చేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి మా ఫ్రెండ్ ఇక్కడ క్లిప్స్ పెడుతుంది. ఇంకా మా వాడు చూడండి ఎలా రెడీ అయ్యాడు. ఇంతే.